జగిత్యాల జిల్లా మహిళా శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉపాధ్యాయ పరిశోధన మరియు శిక్షణ కేంద్రం టీచర్స్ భవన్లో లూయిస్ బ్రెయిల్ 216వ జన్మదిన వేడుకలలో పాల్గొని దివ్యాంగులతో కలిసి కేక్ కట్ చేసి 2025 బ్రెయిలీ క్యాలెండర్ను ఆవిష్కరించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో DWDO doctor Naresh, EEAH Khan, DE Wajid, CDPO Mamata తదితరులు పాల్గొన్నారు.
మనకి ప్రభుత్వ హాలిడేస్, ఐచ్ఛిక సెలవులు, సాధారణ సెలవులు అని ఉంటాయి సార్.
అన్ని నార్మల్ క్యాలెండర్ ఎట్లుంటుంది యాజ్ పర్
అంటే ఒకటి మనకి పంచాంగాలు, గ్రహస్థితి, తర్వాత రాశులు ఇవి ఉండవు. జస్ట్ బ్రీఫ్. వికలాంగుల సహకార సంస్థ అంధుల పాఠ్య ముద్రణాలయము మలక్పేట హైదరాబాద్ అని ఇచ్చారు సార్.
ముద్రకాంతర
సో నెక్స్ట్ పేజ్లో వచ్చేసి ఇది జనవరి సార్. దీంట్లో ఏమి ఇచ్చారంటే ఆదివారం, సోమవారం, మంగళవారం ప్రతి అంటే వారాలు ఇచ్చారు సార్.
గమనిక జనవరి రెండవ
తర్వాత లాస్ట్లో ఏమన్నా రెండవ శనివారము ఆదివారం ప్రభుత్వ సెలవు అని ఇచ్చారు సార్. ఇక్కడ వచ్చేసి సాధారణ సెలవులు ఉన్నాయి సార్ సెకండ్ పేజ్లో. ఒకటి ఆంగ్ల సంవత్సరాది, తర్వాత 13 వచ్చేసి భోగి, తర్వాత 14 వచ్చేసి సంక్రాంతి, తర్వాత 26th
3 dots 2 dots
1 to 6.
1 to 6 లోపు ఇస్తారు.
మా ఫ్యామిలీ, మా పర్సనల్ డాక్టర్. కనుక ఎమ్మెల్యే గారు ఈరోజు ఎమ్మెల్యేగా ఉంటారు, రేపు ఎంపీగా ఉంటారు, రేపు మంత్రి అవుతారు, రేపు ముఖ్యమంత్రి అవుతారు, రేపు ప్రధానమంత్రి అవుతారు. కానీ డాక్టర్ అనే డాక్టర్ ఎప్పుడూ డాక్టర్ గానే ఉంటారు. It is true, ఇది నిజ సత్యం. కనుక నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఎమ్మెల్యే గారు అనగా మా డాక్టర్ గారు ఇది ముగిపోయేంత వరకు మీరు ఇక్కడికి కదలద్దని మా యొక్క విన్నపం. ఇది ఒక మా కమాండ్మెంట్ కూడా అని చెప్తున్నాను, ఇది నా ఆజ్ఞ అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరు మా మనిషి కనుక నేను అంత ప్రౌడ్గా మాట్లాడుతున్నాను. కాబట్టి ఇప్పుడు మా ఏడీ గారు అంటే పీడీ గారు ఉన్నారు, రేపు పీడీ గారు మారుతారు, పీడీ సార్ కూడా మారుతారు, కానీ ఎమ్మెల్యే గారు మారుతారు, కానీ మా డాక్టర్ గారు మారరు. కనుక మేము అయ్యా ఈ వినతి పత్రం అనేది, ఈ యొక్క మెమోరాండం అనేది ప్రతి సంవత్సరం ఇస్తున్నాం, దీనికి పరిష్కారం మాకు దొరుకుతలేదు.
నూతన సంవత్సర హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish happy new year. మరి ఇప్పటి వరకు మా దివ్యాంగ మిత్రులు, వారి నాయకులు మాట్లాడుతూ మా సంజయ్ డాక్టర్ సాబ్ ఎమ్మెల్యేనే కాదు, మా నివారణ అవాయిడబుల్ బ్లైండ్నెస్ ఎక్కడైతే మనం ఆపరేషన్ చేస్తే వస్తుంది. రెండవది ఏముంటుంది? సైట్ ఎన్హాన్స్మెంట్, అంటే ఉన్న కొద్దిపాటి చూపును మెరుగుపరుచుకొని దూరం చూడడం కావచ్చు, దగ్గర చూడడం కావచ్చు, అదొక పార్ట్. ఈ అందులో చేయాల్సిన ఒకటేమో పూర్తిగా పోయిన వాళ్ళకు ఆపరేషన్ చేసేయడం, రెండవది సైట్ ఎన్హాన్స్మెంట్ అంటే చూపును మనం పెంచడం. ఉన్న దాంట్లో బైనాక్యులర్స్ ఇచ్చి, మన పల్లెటూరు భాష దూర్బిన్ అంటాం, లేదా టెలిస్కోపిక్ లెన్సెస్ ఇచ్చి, ఇవన్నీ ఇచ్చి చేయడం ఉంటుంది. అదొక పార్ట్. ఇక మూడవది, ఏది చేసినా రాదన్న వాళ్ళకు రిహాబిలిటేషన్, మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా చూడాల్సిన బాధ్యత. ఇంకా ఇవన్నీ ఒక్కటైతే ఎవరో నిలబెట్టేది ఏముంది? ఇవాళ లూయిస్ బ్రెయిలీ గారు వారు ఒక లిపిని చేసి ఇవాళ మీకు చదువుకునే విధంగా, కంప్యూటర్ చూసే విధంగా, మీరు ఉద్యోగాలు సంపాదించే విధంగా మిమ్మల్ని ఈ స్థాయి చేసిన లూయిస్ బ్రెయిలీ గారి జన్మదిన సందర్భంలో ఇలాంటి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇప్పుడే చెప్పింది మీరు, కరీంనగర్లో అప్పుడు కలెక్టర్ గారు మీకు అంధులకు సంబంధించిన పాఠశాల పెట్టి ఈరోజు పూర్తి చేసుకుంటున్నామని చెప్పి 43 సంవత్సరాల తర్వాత అట్లనే భగవంతుడు ప్రసాదించాడు. అది చెప్పే ముచ్చట ఎప్పుడంటే అమ్మాయి చిన్న ఉన్నప్పుడు, నేను 40 ఏళ్ళ నుంచి నేను అప్పుడు ఏదో డాక్టర్ చదువుతున్నా ఏదో అంటే భగవంతుడు ఒకటి చేసి తగ్గించినా ఇంకొక రకంగా శక్తివంతులు చేసిందని చెప్పి మీరు ఆ ఆత్మ విశ్వాసాన్ని ఉంచుకొని ఎక్కడ కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా మీరు ఉండాలని చెప్పి భావిస్తూ, అదేవిధంగా వారిని ప్రోత్సహిస్తున్న ఆ తల్లిదండ్రులకు కావచ్చు, కుటుంబ సభ్యులకు, మీ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.